ఇక్కడ పంతులు గారు అయితే కృష్ణుడి గురించి అంతా చెప్తున్నారు మాకు. ఇస్కాన్లో ప్రసాదం పెట్టారు, చాలా బాగుంది. నెయ్యి వేసి కిచిడి చాలా టేస్ట్గా ఉంది.
కొనుక్కొని గుళ్ళో భజన చేసుకుంటూ దారి కొట్టుకుంటూ పోతున్నాం ఫ్రెండ్స్. నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఇంకా కూడా రాలేదు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మధురాలో ఉన్నాము. కృష్ణుడు జన్మించిన ఊరికైతే వచ్చాము. ఇది ఇదిగోండి, ఇక్కడే అంటే కృష్ణుడు జన్మించారని చెప్తున్నారు. లోపలికైతే వెళ్దాము, చూద్దాము మొత్తము కృష్ణుడు జన్మించిన స్థలాన్ని అయితే దర్శించుకుందాం.
वहाँ
ఇక్కడైతే పంతులు గారు శ్రీకృష్ణుడు గురించి మొత్తం జన్మ గురించి చెప్తున్నారు.
हो गया ना, ये इस तरह से जगह दिया, ये चरण ये था, ये अंदर गिर गया, तो ये नाभि बोलते हैं।
हम्म हम्म हम्म।
ये लिखा पढ़ो, अजन्मा प्रभु का जन्म,
अजन्मा।
अजन्मा प्रभु का जन्म इसी स्थान ब्रह्मा भगवान प्रकट होता है।
हाँ हाँ
प्रकट हुआ, हथेली खुल गया, माता दर्शन दिया। ये कुंड में जन्म का फरुआ हुआ।
हाँ
तो वहाँ ईदगाह नहीं थी, वहाँ कृष्ण केशव मंदिर था।
हाँ हाँ
केशव आदि है, कृष्ण द्वापर का, जय श्री राम।
हाँ हाँ।
तो This place before time मूल जन्म स्थान यहाँ बताया और केशव का मंदिर वहाँ मॉस्को में है, समझे?
केशव का जन्म।
ये गेट ले लो पुराना, ये हिंदू राज में पक्का किया, हिंदू राज में पक्का किया। अब इधर से जाओ ना तो हा, हाथी पड़ा है, हाथी का स्थान है।
हम्म हम्म। ऐसे जाना
हाँ मैं बताऊंगा ना, मैं यहाँ प्रचार करता हूँ, भिखारी हो गया बाबूजी, यहाँ नहीं देगा, माँ उसको जमा करो, उसको यहाँ को ये मेरे सामने बना है तो मैं तो बोलूंगा नहीं, क्योंकि हमारे पूर्वज वहीं के पुजारी हैं। समझ आया? समझ में आया नहीं आया?
समझ आ गया।
ये कुंड में स्नान होता था, ये भजन का दूसरे ये ले लो, ये सब टूट गया, अंडरग्राउंड स्टेप, तो एरिया फुल है।
अच्छा,
अब ये ये आ जाए यहाँ से ना सेल फोन जमा हो जाएगा आपका।
कहाँ पे? यहाँ पर।
नहीं टूट गया। गौ सेवा होता था, गौ सेवा हैदराबाद से हो रहा था। हाँ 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 अरे अरे इधर आपको यार इतना गाइड को दे जाएगा तो हमको तो दे दे यार, ऐसी है अरे हमारा ना, हम तो गाइड नहीं, हम तो यहाँ पुजारी बताया, हम तो कह रही कुछ सेवा कर जाओ, नहीं तो नहीं है कोई पंडागिरी नहीं है।
हम्म हम्म। हमारे पास है ना हरे कृष्ण टेम्पल दिया ना गाइड। हाँ।
हर
ఇక్కడ పక్కనే శ్రీకృష్ణుడి మేనమామ కంసుడి కోట ఉందని చెప్తున్నారు తను. అక్కడ అయితే వెళ్తున్నాం.
ఫోన్లు లోపలికి తీసుకెళ్ళనివ్వరండి, ఇక్కడ పెట్టేస్తున్నాం, అందుకే వీడియో తీయలేకపోతున్నా. కృష్ణుడి గుడి.
క్రాస్ చేయడానికి పెడితే బండలు క్రాస్ చేసుకుంటారు.
మనుషులు పోకుండా బండ్లు పోతున్నాయా? బండ్లు కూడా ఎక్కిస్తున్నారు అందులోకి.
కారు కూడా ఎక్కిద్దాం.
ఎక్కిరా, నడిచే దాంట్లో బండ్లు కూడా తీసుకెళ్తున్నారు
మనుషులు.
తీయవా వీడియో? మెట్లు ఎక్కలేని వాళ్ళ కోసం అని పెట్టినట్టుంది.
ముసలోళ్ళు. అబ్బో, ఇటు మెట్లు ఉన్నాయి, అటు ఎక్కలేక.
బండ్లది
ఏ మెట్లు ఎక్కేదిరా?
ఏడ కూడా ఉంది మెట్లు ఎక్కే.
మెట్లు ఎక్కలేని వాళ్ళు స్లోప్ ఎక్కుతారు అనేసి అది పెట్టింది.
అమ్మమ్మ లాంటి వాళ్ళ.
మధురా నగర్ నుంచి అయితే బృందావనంకి వెళ్తున్నాము కార్లో. అక్కడి నుంచి ఇది రోడ్లో మొత్తం చూసుకుంటూ వెళ్తున్నాం. వచ్చేసామండి బృందావనంకి అయితే. గుడి అయితే బంద్ చేశారండి, సాయంత్రం నాలుగు గంటలకు తీస్తారంట. అక్కడే పక్కన ఇస్కాన్ అయితే ఉందని మా పిల్లలు తీసుకెళ్తున్నారు. ఇంకా అక్కడికి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ పక్కనే అని తీసుకెళ్లారు, మూడు కిలోమీటర్ల దాకా నడిపించారు పక్కనే పక్కనే అని. వాళ్ళేమో స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయారు ఇస్కాన్ని కన్నయ్యని చూడాలని. మేము మాత్రం మెల్లిగా నడిచి నడిచి అయితే వెళ్తా ఉన్నాము. కొట్టుకుంటావా?
గుడ్ల కొట్టుకోవాలి.
కొట్టు కొట్టు, భజన చేస్తావు ఇప్పుడు. అయ్యి లేరు, వెళ్ళిపోయారా? వా, ఇంకెంత దూరం ఉంది? ఇంకే ఇంకేడా? అదేనా? వాళ్ళేరు ఇరవై పది రూపాయలకి ఏడా?
ఇరవై రూపాయలు.
పది రూపాయలు, ఇరవై రూపాయలు. దీనికి ఎటు నుంచి వెళ్ళాలి ఇప్పుడు? వీళ్ళు ముగ్గురు గైడ్ ఆడి.
ఇదిగో ముందు ఉంటుందిలే.
ఓయమ్మా, ఓరు వెళ్తా ఉన్నారుగా. ఓరుగా అఖిల్ కొట్టు కొట్టువా?
First to sixth April
ఏంటిది
golden.
వెళ్ళిపోయారు. బట్టలు అయితే బాగున్నాయి, నీ లంగాలు, డ్రెస్సెస్ పిల్లలకి కొన్ని అలా ఉన్నాయి వేసుకొని ఫ్రెండ్స్ ముందు ఇంట్లో, తర్వాత కొనుక్కుందాం. వెళ్ళిపోయారు వాళ్ళు. కొట్టు అయ్యి కొట్టు ఒకసారి, ఒకసారి కొట్టు.
ఒకటి వీడియో తీస్తా.
ఇది పట్టుకో. కొనుక్కొని గుళ్ళో భజన చేసుకుంటానికి దారి కొట్టుకుంటూ పోతున్నాం ఫ్రెండ్స్. నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఇంకా గుడి రాలేదు. వాళ్ళు ఎంత బాగా నడుతున్నారు, మాకేమో కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. ఉన్నాయి రేగ్గాయలు, చాలా రోజులు అయింది రేగ్గాయలు చూసి. కుంకుమ బాగున్నామని చూస్తుందేమో చీర కట్టుకునే లేక. వాళ్ళు ఎవరో వెళ్తా చూస్తున్నారంట. బాయ్ ఎట్టకేలకైతే ఇస్కాన్కైతే వచ్చేసాము నడిచి నడిచి.
దర్శనం అయితే అయిపోయింది, బయటకు వచ్చాము. ఇంకా మా అక్క వాళ్ళు మా అమ్మ వాళ్ళు కనిపించలేదని అక్కడ నిలబడి చూస్తున్నాము ఎటు వెళ్ళారు అని. వాళ్ళు వస్తే బయలుదేరుతాం. మా వాళ్ళు ప్రసాదం పెడుతున్నారని అక్కడికైతే వెళ్ళారు, మేము కూడా వెళ్ళాము. ప్రసాదం చాలా బాగుంది, నెయ్యి అది వేసారు, కిచిడి చాలా టేస్ట్గా ఉంది, బాగుంది. వీడియో అయితే లెంత్ అయిపోతుందని ఇక్కడితో స్టాప్ చేసేసాను. ఆ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోయినా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.